హాయ్ అండి. అక్టోబర్ ఇరవై ఐదున నాగుల చవితి వచ్చింది కదా, అంటే రేపేనండి. ఆ నాగేంద్రుడికి ఎంతో ఇష్టమైన ప్రసాదాలు చలిమిడి అండ్ చిమ్మిలి అండి. ఈ రెండు ఎలా తయారు చేయాలో చూద్దాము. దానికోసం మనము ఒక కప్పు బియ్యం పిండిని తీసుకోవాలండి. అందులోకి హాఫ్ కప్పు వరకు బెల్లంని యాడ్ చేసుకోవాలి. ఈ బెల్లం అంతా కూడా బియ్యం పిండిలో కలిసే వరకు ఇలా మర్దనం చేసుకుంటూ కలుపుకోవాలి. తర్వాత కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ ముద్దలు అయ్యే వరకు కలుపుకుంటూ ఉండాలండి. నార్మల్గా మనము చలిమిడి అనగానే పాకం బట్టి తయారు చేసుకుంటాం కదండి అరిసెల్లాగా. అలా కాకుండా నాగుల చవితి రోజు ఇలా పచ్చి చలిమిడిని నాగేంద్రుడికి నివేదిస్తారండి. చూసారు కదా, ఇలా అంతా కూడా ముద్దలా అయ్యే వరకు కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకుని రెడీ చేసుకోవాలండి. చూసారు కదా, రెడీ అయిపోయింది. ఇవి మనం పుట్ట దగ్గరికి తీసుకెళ్లే ప్రసాదాలండి. ఇప్పుడు చిమ్మిలి కోసం ఒక కప్పు నువ్వులు, రెండు యాలకులు, హాఫ్ కప్పు బెల్లము తీసుకున్నామండి. ఇవన్నీ కూడా వన్ బై వన్ మిక్సీ జార్లో యాడ్ చేసి మిక్సీ పట్టేసుకోవాలి. కొంచెం రఫ్ రఫ్గా మిక్సీ పడితే సరిపోతుందండి బెల్లం కరిగేలాగా. దీన్నంతా కూడా ఇలా మనం హ్యాండ్స్తోనే ముద్దలా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇందులో మనం వాటర్, గీ ఏమి యాడ్ చేయబడలేదండి. ఆల్రెడీ నువ్వుల్లో నూనె అనేది ఉంటుంది కాబట్టి ఈజీగా ముద్దలాగా ఫామ్ అవుతుంది. సో ప్రసాదాలు రెడీ అయిపోయినాయి. మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.